పెండింగ్ లో ఉన్న హాస్టల్ వర్కర్స్ 10 నెలల వేతనాలు తక్షణమే ఇవ్వాలని సిఐటియు ఖమ్మం జిల్లా కమిటీ సభ్యులు కొలికిపోగు సర్వేశ్వరరావు డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో గిరిజన ఆశ్రమ వసతి గృహాల్లో పనిచేస్తున్న డైలీ వేజ్ వర్కర్స్ కు పోస్ట్ మెట్రిక్ హాస్టల్లో అవుట్ సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్న ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలపై సిఐటియు తలపెట్టిన నిరవధిక సమ్మె సత్తుపల్లి పట్టణంలో మూడో రోజు కొనసాగింది. ప్రభుత్వం వెంటనే వీళ్ల సమస్యలు పరిష్కరించాలని, లేదంటే రానున్న రోజుల్లో సమస్యలపై పోరాటం ఉధృతం చేస్తామని అన్నారు.
మొండి వైఖరి పరిష్కరించాలి. హాస్టల్ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలి. హాస్టల్ వర్కర్ల సమస్యలు, హాస్టల్ వర్కర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఇవ్వాలి టైం స్కేలు, ఇవ్వాలి టైం స్కేలు, ఇవ్వాలి పాత పద్ధతిలోనే వేతనాలు, ఇవ్వాలి పాత పద్ధతిలోనే వేతనాలు, ఇవ్వాలి పాత పద్ధతిలోనే వేతనాలు. పరిష్కరించాలి హాస్టల్ వర్కర్ల సమస్యలు, పరిష్కరించాలి హాస్టల్ వర్కర్ల సమస్యలు. హాస్టల్ వర్కర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. పరిష్కరించాలి హాస్టల్ వర్కర్ల సమస్యలు. హాస్టల్ వర్కర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఇవ్వాలి టైం స్కేలు, రద్దు చేయాలి జీవో నెంబర్ 64, రద్దు చేయాలి జీవో నెంబర్ 527, రద్దు చేయాలి జీవో నెంబర్ 527ను, రద్దు చేయాలి జీవో నెంబర్ 527ను, రద్దు చేయాలి జీవో నెంబర్ 527ను. ఇవ్వాలి పాత పద్ధతిలోనే వేతనాలు, ఇవ్వాలి పాత పద్ధతిలోనే వేతనాలు, ఇవ్వాలి టైం స్కేలు, ఇవ్వాలి టైం స్కేలు. హాస్టల్ వర్కర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, హాస్టల్ వర్కర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, హాస్టల్ వర్కర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఓకేనా? నా పేరు సర్వేశ్వరరావు, సిఐటియు జిల్లా కమిటీ మెంబరు. గత 15 రోజులుగా హాస్టల్ గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో హాస్టల్లో పనిచేస్తున్నటువంటి వర్కర్స్కి సమస్యలు పరిష్కారం చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. మంత్రులకి కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు కూడా వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం చేశాము. మా రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ ప్రభుత్వం అని చెప్పి చెప్పుకుంటా ఉందో, ఇవాళ గత 10 నెలల నుంచి వేతనాలు ఇవ్వడంలో ఇవాళ ప్రభుత్వం విఫలమైంది. వీళ్ళు హాస్టల్ వర్కర్లు పిల్లలు సమ్మెలో ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సత్తుపల్లిలోని అనేక విద్యాలయ హాస్టల్లో పనిచేస్తున్నటువంటి విద్యార్థుల సమస్యలు కోసం వాళ్ళకి మంచి ఉన్నత చదువుల కోసం పోవాల్సినటువంటి పిల్లలు ఆహారం వండి ఇబ్బంది లేకుండా టైంకి కాలేజీలకి స్కూళ్ళకి పోవటానికి అనేక కష్టపడుతున్నటువంటి వర్కర్స్ పట్ల ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నాయి. వీళ్ళకి తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.